Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక అడవి, అందులో ఒక దుప్పి ఒకరోజు గడ్డి మేస్తూ మేస్తూ అలా అడవి లోపలికి తెలియకుండానే వెళ్ళిపోయింది. అంతలో ఉరుములు మెరుపులతో పెద్దగా వర్షం పడుతోంది. పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళి కాస్త వర్షం తగ్గిన తర్వాత వద్దామనుకుని గుహలోకి వెళ్ళింది. గుహ అంతా చిమ్మ చీకటిగా ఉంది. కాసేపటికి వర్షం తగ్గింది. ఇక బయటికి వద్దామని అనుకునేంతలో కొంచెం బయటికి రాగానే పెద్ద పులి గుహలోపలికి రావడం కనిపించింది. దుప్పి వెంటనే మళ్లీ గుహలోపలికి నడిచింది. గుహలోపల అంతా చీకటిగా ఉండడం వల్ల తాను పెద్ద పులికి కనిపించే అవకాశం లేదు అనుకుని అక్కడి నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తోంది. ప్రమాదం అయితే తగ్గలేదు. తాను ఏ క్షణంలోనైనా పెద్ద పులికి దొరికిపోవచ్చు. పెద్ద పులిని దాటుకుని పరిగెత్తలేను అని అనుకుంది. ఇంతలో ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. పెద్ద పులి వచ్చే సమయమైంది. అది రాగానే ఒకేసారి దాడి చేద్దాం. తొందరపడకూడదు. కానీ ముందే చెప్తున్నా, దాని గుండెకాయ మాత్రం నాది. ఇప్పటి వరకు తొంభై తొమ్మిది పెద్ద పులి గుండెకాయలు తిన్నా. దీంతో వంద పూర్తవుతాయి. నిశ్శబ్దంగా ఉండండి అని గంభీరంగా గొంతు మార్చి మాట్లాడింది. ఈ మాటలు విన్న పెద్ద పులి తనకన్నా పెద్ద జంతువులు ఏవో గుహలో ఉన్నాయనుకుని వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టింది. దారిలో కాస్త దూరంలో తోడేలు కనిపించింది. ఎందుకు పరిగెడుతున్నావు అని పులిని అడిగింది. పులి తాను విన్న మాటలు తోడేలుకు చెప్పింది. కాని తోడేలు నమ్మకుండా పద చూద్దాం గుహలో ఏమున్నాయో అని గుహ దగ్గరికి వచ్చాయి. పెద్ద పులి వెళ్లిపోయి ఉంటుందని అర్థం చేసుకుని దుప్పి గుహ బయటికి వస్తుండగా పెద్ద పులి తోడేలు రావడం గమనించి మళ్లీ గుహలోపలికి వెళ్లిపోయింది. ఈసారి దుప్పి గొంతు మార్చి మరింత గంభీరంగా, ఈ పెద్ద పులి వచ్చేలా లేదు, కానీ ఈ లోపు ఏదైనా తోడేలు దొరుకుతుందేమో చూసి వస్తాను. మీరు మాత్రం ఇక్కడే ఉండండి. ఈ రోజు మనం పెద్ద పులి తోడేలు మాంసంతో మంచి విందు చేసుకుందాం అని అన్నది. ఆ మాటలు విన్న తోడేలు అక్కడి నుండి వెనక్కి పరిగెత్తింది. చీకటిలో వెనక ఉన్న పెద్ద పులిని ఢీకొట్టింది. దాంతో పెద్ద పులి ఉలిక్కిపడి అక్కడి నుండి వెనక్కి చూడకుండా పరిగెత్తింది. ఆ వెనకే తోడేలు కూడా పరిగెత్తింది. దాంతో బతుకు జీవుడా అనుకుంటూ దుప్పి బయటికి వచ్చి తన దారిని తాను వెళ్లిపోయింది. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.